శ్రీ వెంకటగాయత్రి సేవా ట్రస్ట్ తిరుపతి ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు బ్రాహ్మణ వివాహ వేదిక ఘనంగా నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు శేషగిరిరావు విలేకరుల సమావేశాన్ని ఈరోజు ఉదయం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జనవరి ఇరవై ఎనిమిది బ్రాహ్మణ వివాహ వేదిక బ్రాహ్మణ కులస్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు శ్రీ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ కార్యసభ్యులు విశ్వనాథ్ సుబ్బారావు ప్రదీప్ కుమార్ చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు అయితే దీనిలో బ్రాహ్మణ కూడా దీనిలో పాల్గొనాలని చెప్పేసి మేము ఫ్రంట్ ప్రింటెడ్ మీడియా ద్వారా కోరుతాము అయితే ఇదే సమయంలో ఇరవై ఎనిమిదో తారీఖు గత ఇరవై మూడు సంవత్సరాలు కూడా వివాహ పరిచయంతో పాటు అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్టి పూర్తి డెబ్బై సంవత్సరాలు నిండిన వాళ్ళకి భీమరథశ శాంతి ఎనభై సంవత్సరాలు నిన్న వాళ్ళకి సహస్ర చంద్ర దర్శనం అనే కార్యక్రమాన్ని హైందవ సాంప్రదాయం ప్రకారము హిందూ ధర్మం ప్రకారము చేయవలసిన కార్యక్రమాన్ని మరి కంచి స్వామి వారి ఆదేశానుసారం దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నాం అయితే ఇది ప్రతిఫలంలో కూడా షష్టి పూర్తి కార్యక్రమాలు కూడా నిర్వహించవలసిన ఒక సంస్కృతి అయితే ఇది బ్రాహ్మణుగా మేము ముందుకు వచ్చి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం దీనిలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా ఉచితంగానే మేము వస్త్రాలన్నీ కూడా ఇచ్చి కార్యక్రమం చేస్తున్నాం అయితే నైన్టీన్ సెవెంటీ నైన్ కానిచ్చి అప్ టు నైన్టీ దాకా కూడా మరి స్కానింగ్ తీసి ఫిమేల్ బేబీ అయితే అరెస్ట్ చేయటం వల్ల నవేడే ప్రపంచంలోనే భారతదేశంలోనే మరి అబ్బాయిల సంఖ్య ఏడైతే అమ్మాయిల సంఖ్య ఐదు ఆరు రావటం వల్ల ఈ కాలంలో మరి మ్యారేజ్ అవ్వటం అనేది చాలా సుదీర్ఘంగా కష్టమైపోతుంది దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ వివాహ పరిచయం స్టార్ట్ చేయటం తిరుపతి జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు తిరుపతిలోని అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘము వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ముప్పై రెండవ వివాహ పరిచయ వేదిక తిరుపతిలోని హరే రామ హరే కృష్ణ రోడ్లని కంచి మఠంలో నిర్వహిస్తూ ఉన్నాం దీనికి ముఖ్య అతిథులుగా మరి బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్ పీకే రావు గారు అలాగే స్థానిక నాయకులు ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు వీరితో పాటు ఎస్ చైర్మన్ మరి దుర్గాప్రసాద్ గారు సతీష్ కుమార్తో పాటు అందరూ విచ్చేస్తున్నారు కాబట్టి ఈ సదావకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లా వారే కాకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచవలసి కోరుతున్నాం అయితే రిజిస్ట్రేషన్ అనేది జనవరి పదో తారీఖుతో ఉంది జనవరి పదవ తారీఖు లోపు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వధువర్లు వారికి వారందరికీ కూడా పరిచయ వేదిక అయిన అనంతరం సుమారు రెండు వేల అడ్రస్లు కలిగిన అబ్బాయిలు అమ్మాయిలు అంటే వధువర్ల యొక్క వివరాలు పుస్తకాన్ని ఉచితంగానే మనం ఇస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని మరి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుతున్నాం ఈరోజు ఈ ప్రశ్న క్లబ్లో మరి వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ చైర్మన్ గాను ఎఫ్ఓబిఎంఐసి చైర్మన్ గాను అప్పన్ బ్రాహ్మణ సేవా సంఘం చైర్మన్ గాను సిఆర్కే శేక్షకురావుగా నేను పాల్గొన్నాను అలాగే నాతో పాటు మరి అప్పన్ బ్రాహ్మణ సంఘము ఎఫ్ఓబిఎంఐసి మెమ్మ ఎంఎస్ విశ్వనాథం గారు అలాగే ఏవి సుబ్బారావు గారు ఏ సుబ్బారావు గారు అలాగే ఆ మంచర్ల చంద్రమోహన్ గారు అలాగే నక్క మరి ప్రదీప్ కుమార్ గారు ఈరోజు కార్యక్రమం పాల్గొన్నాం కాబట్టి అన్ని బ్రాహ్మణ కుటుంబాలందరూ కూడా అన్ని శాఖలు శాఖాభేదం లేకుండా అన్ని శాఖల వారు కూడా ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పురోహితులకి అలాగే వేదపారాయణదారులు కనుక అమ్మాయిలు గనక పెళ్లి చేస్తున్న సిద్ధం ముందుకు వచ్చేటైతే వారికి ఉచితంగా కూడా వివాహం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వెంకట గాయత్రి సేవ ట్రస్టు మరి వెంకట బ్రాహ్మణ సేవా సంఘం తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తాము ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం ఓం నమో వెంకటేశ్వర కలెక్ట్ చేస్తున్నాము అది కూడా లేకపోతే మనం ఫ్రీగానే టూ సెవెన్ డబల్ వన్ ఫైవ్ ఫోర్ ఫోన్ అలాగే సెవెన్ జీరో వన్ త్రీ జీరో ఫోర్ డబల్ టూ ఎయిట్ వన్ ఒకటి అలాగే మరి ఏ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ డబల్ ఫోర్ డబల్ టూ ఫోర్ ఒకటి నైన్ ఫోర్ డబల్ నైన్ టూ జీరో ఎయిట్ జీరో నైన్ నైన్ ఫైవ్ ఫోర్ టూ డబల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ వన్ అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నవాడు వీళ్ళిద్దరు నంబర్లో తీసుకోవచ్చు